హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మహాకాడి అమ్మమ్మనండి. ఒకసారి చూడండి, ఈ మెజర్మెంట్ కప్తో నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీంట్లో ఒక చారడు శనగపప్పు అండి, చారడు శనగపప్పు తీసుకొని దీన్ని 5 విజిల్స్ వచ్చేదాకా దీనిని కుక్కర్లో పెట్టి చేసుకోవాలండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత సాంబార్ పెట్టుకోవాలి. సాంబార్ నా స్టైల్లో ఎలా పెడతానో మీకు ఈరోజు నేను చూపిస్తాను. నేను సాంబార్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను వేసే దాంట్లోకి మీరు ఎలా వేసుకుంటారో తెలియదు, ఇలా వేసుకుంటే బాగుంటుందని చూపిస్తున్నా అండి. ఇది వచ్చేసి సొరకాయ ముక్కలండి. ఇది ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందని మా అమ్మ మా చిన్నప్పుడు ఇలాగే వేసేదండి. అది చూసి నేను కూడా అట్లనే చేస్తా. అంటే ఎవరైనా అమ్మ దగ్గర నేర్చుకున్నాయే కదండి మనం ప్రదర్శించేది. సో అమ్మ దగ్గర నేను ఇది ఇట్లా కొయ్యడం ఒకటి, ఒక చిన్న ఉల్లిపాయలు, చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు దొరుకుతాయండి మనకి. ఆ సాంబార్ ఉల్లిపాయలకి మనం సాంబార్ ఉల్లిపాయ ఉల్లిపాయ వేసేసుకోవచ్చు, చిన్న చిన్నవి. ఇట్లా వచ్చేసి ఇది ములక్కాడండి. ములక్కాడ పొట్టు తీయనండి నేను, అలాగే వేసేస్తా. పచ్చిమిర్చి ఇవి కొమ్మలు కొమ్మలుగా వేసేస్తాను. కొమ్మలు అంటే ఇట్లా రెబ్బలు అంటారు కదా, వీటిని ఇట్లా వేసేస్తానండి. ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు మీకు చూపిస్తా, ప్రాసెస్ మొత్తం చూపిస్తాను నేను. ఒక టమాటా వేస్తున్నా అండి. నేను తీసుకున్న మెజర్కి ఒక టమాటా సరిపోతుందండి. ఇవన్నీ సరిపోతాయి, మీకు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సాంబార్కి పోపు చేసుకుంటున్నా. ఫస్టే పోపు చేసుకోవడం అంటే చూడండి మీరు ఎట్లా నేను చేస్తాననేది చూడండి ఫ్రెండ్స్. నేను ఫస్టే పోపు చేసి మళ్ళీ నేను నెయ్యితో పోపు చేస్తాను అండి. ఫస్ట్ దీంతో పోపు చేసి ఉడకనిచ్చి అన్ని ముక్కలు ఈవెన్గా ఉడకనిచ్చి పప్పులో పులుసుతో ఉడకనిచ్చి ఆ తర్వాత నేను మళ్ళీ నెయ్యితో పోపు చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వేసాను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ ఎండుమిర్చి వేసానండి. వేగిన తర్వాత మనం ఫ్రెండ్స్ ఇవి మగ్గినాయి కదండి.
ఇవి ఈ విధంగా మగ్గినప్పుడు మీరు సొరకాయ ముక్కలు వేసుకోండి. సొరకాయ ముక్కలు వేద్దామండి ఇందులోకి. అన్నీ ఒకేసారి ముక్కలన్నీ ఒకేసారి వేసుకొని మగ్గించుకోవాలండి. అల్లం వెల్లుల్లి వేయట్లేదు ఫ్రెండ్స్, నేను ఓన్లీ అల్లం మాత్రమే ఇట్లా ముక్కలుగా ముక్క చెక్కలాగా దంచుకొని వేస్తున్నాను. ఇలా వేసుకుంటే ఈ అల్లం రసం మొత్తం కూడా సాంబార్కి పట్టి మనకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కదండి. అలా వేసుకోండి అల్లం, టమాటాలు, కరివేపాకు. ఇట్లా రసం దిగింది అనుకోండి కరివేపాకు మొత్తం మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా అందులోకి పోతాయి. అందుకోసమని నేను ఇట్లా వేస్తాను అండి. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం పసుపు, రాక్ సాల్ట్ అండి, సాంబార్లో కొంచెం పడుతుందండి, జాగ్రత్తగా వేసుకోండి. వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించిన తర్వాత కారం వేసుకుందామండి. కారం వేసుకొని కొంచెం మగ్గించిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ఉడికే టైంలో మనం పప్పు వేసుకుందామండి. కొంచెం వాటరు, ఆ తర్వాత పప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడికిద్దామండి. చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా కుక్ అయిన తర్వాత, సెమీ కుక్ అయిన తర్వాత మనం ఇందులో ఆల్రెడీ నేను ఉడకబెట్టుకున్నా కదండి పప్పు, ఆ పప్పుని ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు వేసి నీళ్ళు పోస్తున్నాం. ఆ వాటర్తో మనకి ఇది మొత్తం కూరగాయలు మొత్తం అందులో వేసిన మన వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉడికిపోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. దీన్ని ఉడకనిచ్చిన తర్వాత ఈ ముక్కలు ఎప్పుడైతే ఉడుకుతాయో అప్పుడు మీరు చింతపండు పులుసు పోసుకుందామండి. ఆ పోసుకునేటప్పుడు కూడా మీరు పర్ఫెక్ట్గా ఎలా చేయాలనేది కూడా చేసి చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయండి. ములక్కాడ కానీ ఏది ఉడకకుండా లేదండి, అన్నీ ఉడికినాయి. వీటిలో ఇప్పుడు మనం ఇది చింతపండు పులుసు పోసుకుంటున్నాం. ఇదో సాంబారు ఇట్లా ఉండాలండి, మరీ వాటర్ వాటర్ కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇట్లా చూడండి, కన్సిస్టెన్సీ ఇట్లా ఉండేటట్లు చూసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పులుసు పోసాం కదండి, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఒకసారి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు పులుసు పోసిన తర్వాత ఈ విధంగా మరుగుతుంది. దీనిలో మెంతిపొడి అండి, మెంతిపొడి, సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి ఎట్లా చేయాలో నేను చూపిస్తాను అండి, అది కూడా చూడండి ఫ్రెండ్స్. సాంబార్ పొడి వేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుంటే మీకు బాగుంటుంది టేస్ట్, టేస్టింగ్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అండి. ఇప్పుడు దీన్ని కాసేపు ఉడకనిచ్చిన తర్వాత, మరిగిన తర్వాత మనం పోపు చేసుకుందామండి. ఇట్లా పెట్టేసి గంట ఇట్లా పెట్టి దీనికి ఇలా పెట్టామనుకోండి పొంగదండి. ఇలా పెట్టేస్తే పొంగకుండా సాంబార్ ఇట్లా లోపల ఉడికిపోతా మరిగిపోతూ ఉంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా పులుసు వేసాం కదండి, ఆ పులుసు మరిగేదాకా ఉండి పోపు చేసుకుందాం.
అలా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే పొంగదండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని నెయ్యి వేసి పోపు చేస్తా అన్నా కదండి. ఇంటి నెయ్యి అండి ఇది, నేనే తయారు చేసుకున్నా. ఈ నెయ్యి కాగాక జీలకర్ర వేసుకోండి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసానండి. ఫస్ట్ జీలకర్ర వేసా, తర్వాత తాలింపు గింజలు వేసా, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసి కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఈ మరుగుతున్న సాంబార్లో దీన్ని, ఈ పోపుని మనం నెయ్యితో పోపు చేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి నెయ్యితో, మంచి సువాసన ఉంటుంది. ఇందులో మనము క్యారెట్ మిస్ అయ్యామండి. క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. క్యారెట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా బాగుంటుంది అంటే క్యారెట్ కూడా చాలా మంచిది కదండి. క్యారెట్, సొరకాయ, ములక్కాడలు, టమాటాలు అన్నీ వేసుకోవచ్చండి కూరగాయలు. ఈ సాంబార్ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి.
Thank you అండి. Thank you.
కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి.